అందరికీ నమస్కారం అండి. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినాయి అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది మనకి, మీకు తెలిసే ఉంటుంది. మన రాష్ట్రంలో మంతా తుఫాను అది వచ్చి వెళ్ళిపోయి కూడా దాదాపుగా పది రోజులు అయిపోతుంది. మరి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొసలి కన్నీరు కాలుస్తా పెడనలో అయితే మంచి డ్రామాని పండించాడండి. ఆయన అసలు అధికారంలో లేరు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు. తుఫాన్ వచ్చింది, వెళ్ళిపోయింది, అందరి పనులు అయిపోయినాయి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు బెంగళూరు నుంచి పాపం సడన్గా మొన్న సాయంత్రం వచ్చారు. రైతులపై ఎనలేని ప్రేమను కురిపిస్తా నిన్న ఒక పెయిడ్ షో అయితే చేశారంటండి. తుఫాను బాధితులకి యాక్చువల్గా కావాల్సింది ఏంటండి? అధికారిక సహాయం. దాన్ని అడిగేటటువంటి హోదా కానీ కనీసం ఆయనకుందా? మరి పులివెందుల ఎమ్మెల్యే గారి పర్యటన దేనికి సంబంధించిందండి? అందరికీ నమస్కారం అండి, welcome to Sasi media. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినాయి అంటండి. ఎగ్జాక్ట్గా ఈ సామెత మన మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కరెక్ట్గా సరిపోయేటట్లుగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో మంతా తుఫాన్ అనేది వచ్చి వెళ్ళిపోయి దాదాపుగా పది రోజులు అవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాన్ వస్తున్నటువంటి టైంలో బెంగళూరులో ఉండి నాకు ఫ్లైట్ క్యాన్సిల్ అయింది కాబట్టి నేను ఇప్పుడు రాలేను, ఫ్లైట్స్ ఎప్పుడైతే నడుస్తాయో ఆ రోజు టికెట్ బుక్ చేసుకుని ఆంధ్రప్రదేశ్కి వస్తానని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి. సరే, అది కూడా అయిపోయింది. ఇప్పుడు తుఫాన్ వచ్చి పది రోజులు అవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్లో ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కనీసం రాత్రిపూట కూడా ఇంటికి వెళ్లకుండా సహాయక చర్యల్ని గమనిస్తూ, అదేవిధంగా ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ, అధికారులందరినీ పరుగులు పెట్టిస్తూ తుఫాను నష్టాన్ని చాలా వరకు అయితే తగ్గించారండి. ప్రజలందరికీ మంచి సహాయ సహకారాలు అందించారని ప్రభుత్వం మీద ప్రజల నుంచి అయితే ప్రశంసలు వెల్లువెత్తినాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా మొన్న సాయంత్రం బెంగళూరు నుంచి దిగారండి. నిన్న ఆయన పెడన పర్యటన పెట్టుకున్నారు. ఓకే, మనకు అసలు మంతా తుఫాను స్టార్ట్ అయింది ఎక్కడండి? తీరం దాటింది ఎక్కడ? కోనసీమ ప్రాంతంలో కాకినాడ దగ్గరలో ఎక్కడో తీరం దాటింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఎక్కడున్నాయి? మనకి కాకినాడ పరిసర ప్రాంతాల్లో కానీ, లేదంటే ఈ కృష్ణా జిల్లాలో దివిసీమ పరిసర ప్రాంతాలు కానీ, లేదంటే అతి భారీ వర్షాలు కురిసినటువంటి నెల్లూరు కానీ ఇక్కడికి పర్యటనలు పెట్టుకోవాలి. కానీ అసలు తుఫాను ప్రభావం అనేది పెద్దగా లేని పెడనకి ఆయన పర్యటన పెట్టుకోవడం ఏంటండి? అది కూడా తుఫాను వచ్చి వెళ్ళిపోయినటువంటి పది రోజులకి పర్యటన పెట్టుకోవడం వెనక మతలబు ఏంటి?
సో పెడన గురించి తీసుకున్నట్లయితే ఇప్పుడు ఆయన తాడేపల్లి నుంచి పెడన వెళ్ళి రావడానికి చాలా దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో విజయవాడ నుంచి మచిలీపట్నానికి నేషనల్ హైవే వేశారు. చక్కగా రూట్ బాగుంది. ఈ ప్రాంతంలో మనం వెళితే కాళ్ళకి బురద కూడా అంటదు. సో మన పెయిడ్ ఆర్టిస్టుల్ని తరలించుకోవడానికి మనకు మంచి అవకాశం ఉంటుంది. చక్కగా మంచి మంచి రీజన్స్ తీసుకుని పెడన పెయిడ్ పర్యటన అయితే పెట్టుకున్నారండి. సో ఈ పెయిడ్ పర్యటన అనేది ఎందుకంటున్నానంటే, నిన్న విజయవాడ యనమల కుదురు పడమట ప్రాంతాల నుంచి వందల కొద్ది ఆటోల్లో జనాలందరికీ ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు, ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక బీర్ బాటిల్ ఇచ్చి ఇక్కడ నుంచి వేల మందిని అయితే పెడన తరలించారండి. ఈయన రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికే ఈ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. కానీ నిజంగా రైతుల మీద ప్రేమ ఉన్నవాడైతే తుఫాను వస్తుంది అని గత పది పదిహేను రోజుల కంటే తుఫాను రాకముందు నుంచే బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. ఇది మంతా తుఫానుగా నామకరణం చేశారు. దీని యొక్క ప్రభావం మొత్తం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ పైనే ఉంటుందని అధికారులందరూ, వాతావరణ శాఖ అధికారులందరూ చెప్తున్నటువంటి తరుణంలో ఈయన అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఉండకుండా బెంగళూరు వెళ్ళిపోయి పడుకుని తుఫాను టైంలో నాకు ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి, నేను రావడానికి కుదరలేదని చెప్పినటువంటి వ్యక్తి పది రోజుల తర్వాత వచ్చి షో చేయడం ఏంటండి? ఒకవేళ అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు తుఫాను నష్టం గురించి తెలుసుకుని సర్వేలు చేయించి కేంద్రం మీద ఒత్తిడి తీసినట్లయితే డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉంటుందో అది రిలీజ్ చేయించుకుని రైతులను ఆదుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఉన్నట్లయితే ప్రజల పక్షాన పోరాడుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే అధికారమైనా ఉంటుంది. కనీసం ఈయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ఈయనకి పదకొండు సీట్లు వచ్చి పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయినటువంటి వ్యక్తి. పోనీ పార్టీ తరపున నేను ప్రజల తరపున పోరాడాలి అనుకునే వ్యక్తి అయితే కనీసం తుఫాను టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రజల పక్షాన నిలబడాల్సింది, అది చేయలేదు. మరి గతంలో తిత్లీ తుఫాను అలానే హుదూద్ తుఫాను ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకుండా హైదరాబాద్ ఏఎంబి మహేష్ బాబు మాల్కి వెళ్ళి అవెంజర్స్ సినిమా చూశాడండి. మరి ఇటువంటి వ్యక్తి ఈరోజు వచ్చేసేసి ఇష్టం వచ్చినట్లుగా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు తుఫాను మొత్తం ముగిసిన తర్వాత ప్రజలకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడైతే సిఐఏ సమ్మిట్ జరగబోతుందో రాష్ట్రానికి పెట్టుబడులు ఆహ్వానించబోతున్నారు మరి నవంబర్ నెలలో. మరి దీనికి సంబంధించి ఆయన పెట్టుబడుల వేట కోసం అయితే లండన్ వెళ్ళారు. ఈయన వచ్చేసి ఆయన కొడుకు వస్తాడు, ఆస్ట్రేలియా నుంచి డైరెక్ట్గా ముంబై వెళ్తాడు, ఈయన వస్తాడు, ఏరియల్ సర్వే చేసుకుంటాడు, లండన్ పోతాడు, వీళ్ళ వల్ల ప్రజలకి ఏం ఉపయోగం అని అంటాడు. అసలు ప్రజలకు వీళ్ళ వల్ల ఉపయోగం ఉందో లేదో ప్రజలు తెలుస్తారు కానీ నువ్వు చెప్తావు ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు? అహంకారపు మాటలు మాట్లాడే నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లెగిసిపోయి పదకొండు సీట్లకు పడ్డావు. అయినా కూడా ఈ రోజుకి ప్రజల పక్షాన ఉండకుండా నువ్వు కేవలం వారంలో రెండు రోజులు మాత్రమే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంటా, ఐదు రోజుల పాటు బెంగళూరులో పడుకునే నువ్వు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది.
నీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా వరుస పెట్టి అనేక రకాల స్కాముల్లో ఇరుక్కుని జైలుకు పోతూ ఉంటే ఏం మాట్లాడాలో తెలియక మొన్న రాధాకృష్ణ గారు ఏబిఎన్ రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో అరుదైన వ్యాధి ఉందని కూడా చెప్పారు. సో దాన్ని ఇక్కడ అయితే ప్రస్తావించదలుచుకోలేదు, కానీ మరి దాంతో మా ఆయన బాధపడుతున్నట్లున్నారు ఆ వ్యాధితోటి. ఎందుకంటే నిన్న ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నేను మరలా ఒక వారం రోజుల్లో వస్తాను, వారం రోజుల్లో కనుక వీళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయకపోతే కలెక్టర్లను సస్పెండ్ చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ వారం రోజుల్లో కూడా నేను ముఖ్యమంత్రిగా వస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఇంకా కలల్లోనే ఉన్నాడా, లేదంటే ఆయనే ముఖ్యమంత్రి అనే భ్రమల్లో ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ఉంచారనేది మాత్రం అసలు అర్థం కానటువంటి పరిస్థితి. రైతుల గోడు విని ప్రభుత్వానికి లేఖలు రాయాల్సినటువంటి వ్యక్తి ప్రభుత్వంపై పచ్చి అబద్ధాలు ఆడడానికి, ముఖ్యమంత్రి గారిపై విమర్శలు చేయడానికి, రైతుల భుజాలపై నిలబడి రాజకీయం చేయడానికి ఇంత పెద్ద డ్రామాలు అనేవి అవసరమా జగన్మోహన్ రెడ్డి గారు? ఒకసారి ఆలోచించండి. ఆయన ఫోటోలు చూడండి. నిన్న పర్యటన మొత్తం చూసుకున్నట్లయితే పొలాల్లో ఈయన సాక్షి కెమెరాల కోసం కొంతమేర తొక్కేసేశారండి, మొత్తం సిద్ధం చేసి పెట్టారు. మరి ఈయనతో పాటు వచ్చేటటువంటి బ్యాచ్ అంతా మీకు తెలిసే ఉంటుంది, రప్ప రప్ప బ్యాచ్, అడ్డొచ్చిన వాళ్ళని నరికేస్తాం, తొక్కుకుంటూ పోతాం, తలకాయలు పగలగొట్టేస్తాం అని చెప్పి మాట్లాడేటటువంటి వ్యక్తి వ్యక్తులే ఈయన చుట్టూ ఎక్కువ మంది ఉన్నారు. మరి నిన్న పర్యటనలో చూసుకున్నట్లయితే మంతా తుఫాన్ వల్ల ప్ర ఆ రైతులకి ఎంత నష్టం వచ్చిందో తెలియదు, కానీ ఈయన వెనక వచ్చినటువంటి వైసీపీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో పేటీఎం బ్యాచ్, వాళ్ళ వల్లే ఎక్కువ నష్టం జరిగిందని చెప్పేసి అక్కడ రైతులైతే వాపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళంతా వచ్చి పంటని చిందర వందరగా తొక్కేసేసి ఇష్టం వచ్చినట్టుగా చేయడంతో పాపం ఆ రైతులందరూ లబోదిబోమంటున్నారండి. మొసలి కన్నీరు కార్చడం, కెమెరాల ముందు నటించడం, ఆ పార్టీకి ఊపిరి పోసే ప్రయత్నం చేయడం, ఆ ఈ మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది తుఫాన్లో రైతుల పరామర్శ కాదండి, ఇది మొత్తం రాజకీయ పునరుత్థానం కోసం స్క్రిప్టెడ్ షో అండి ఇది మొత్తం కూడా. ఇంతకుముందు ఐప్యాక్ వాళ్ళతో మంచి షోలు చేయించేవాడు, ఆ వైజాగ్లో ఆ సిఐఏ సమ్మిట్లు పెడుతున్నానని చెప్పేసి పాపం పేటీఎం బ్యాచ్ అందరికీ ఏవైతే ఉన్నాయో అసలు కోట్లు వేసి కూర్చోబెట్టేసి వీళ్ళే ఆ ఇన్ఫ్లుయెన్సర్, ఈవెన్ ఇంకా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళు కూడా బిజినెస్ పీపుల్ అని చెప్పి నమ్మించే ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తి. ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి డ్రామాలనే కంటిన్యూ చేసినట్లయితే ఇప్పుడు పదకొండు అన్న వచ్చినాయి, నెక్స్ట్ టైం ఆయన ఒక్కడు కూడా గెలవడం కష్టమేమనేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈయన వెళ్ళాలనుకుంటే కోనసీమ ప్రాంతాన్ని సందర్శించవచ్చు, లేదంటే అతి భారీ వర్షాలు పడిన నెల్లూరుని సందర్శించవచ్చు. మరి తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో అక్కడికి వెళ్ళొచ్చు. కానీ అవన్నీ లేకుండా చక్కగా వాళ్ళు అరేంజ్ చేసినట్లుగా మనకి విజయవాడ నుంచి జనాలను తరలించడానికి రోడ్డు బాగుంది, ఇక్కడ నుంచి అయితే పెడనకి దగ్గరగా కూడా ఉంటుంది, సో నేను పొద్దున వెళ్తే ఈవినింగ్ కల్లా ఎటువంటి మట్టి అంట కూడా తిరిగి వచ్చేయచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు మంచి ప్లాన్ వేసుకుని సక్సెస్ఫుల్గా అయితే నిన్న ఒక పెయిడ్ షోని అయితే చేశారండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి డ్రామాలను కట్టి పెట్టకపోతే ఈసారి మీకు ఆ పదకొండు కూడా వచ్చే ఛాన్స్ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి.